నా ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు కుందన, కుందన కబుర్ల నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మే ఒకటి ప్రపంచ కార్మిక దినోత్సవం, international workers day. ఈరోజు కార్మికులందరూ యూనిటీని తెలియపరుస్తూ జరుపుకునే పండుగ. కార్మికుల సహకారాన్ని గౌరవించే రోజు. కార్మికులకు కనీస వేతనం, పరిమిత గంటలు పని కోసం వారు చేసిన తిరుగుబాటులు ఫలితం ఈ కార్మిక దినోత్సవం. మన భారతదేశంలో దాదాపు ఆరు వందల మిలియన్ కార్మికులు ఉన్నారు. నైన్టీన్ ట్వంటీ త్రీ మే ఫస్ట్న చెన్నై హైకోర్టు ముందు కార్మికుల సమావేశమయ్యి కార్మికుల హక్కుల గురించి పోరాటం చేశారు. ఇదే మొదటి మే ఫస్ట్ మన ఇండియాలో. ప్రపంచ కార్మికులంతా కార్మికులం, శ్రామికులం, కర్షకులం, ధార్మికులం, లేదు మాకు ఏ కులం అనే స్లోగన్తో కలిసిమెలిసి ఉంటారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్నా కానీ కార్మిక శక్తి దేశానికి పటిష్టమైనది. దేశ అభివృద్ధిలో ఎంతో కీలకం అయిన శ్రామికులందరికీ మేడే శుభాకాంక్షలు. వీడియోని లైక్ చేయండి, కుందనా కబుర్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you.